నీ తొలిసారిగా కలగన్నది నిన్నే కదా నా కళ్ళెరుగా నిలుచున్నది నువ్వే కదా స్వప్నమా నువ్వు సత్యమో తేల్చి చెప్పవే ప్రియతమా మౌనమో గానమో తనది అడగవే హృదయమా ఇంతలో చిరువై అంతలో దూరమై అందవా స్నేహమా నీ తొలిసారిగా కలగన్నది నిన్నే కదా నా కళ్ళెదురుగా నిలిచున్నది నువ్వే కదా రెప్పలు తొడిగిన తలపు నువ్వే చెప్పు నువే సావాసమా హద్దులు చెరిపిన చెలిమి నువే నడిపే దీపమా వద్దకు రాకని ఆపకిలా అనురాగమా నడకలు నేర్పిన కదా తడబడనీయకు కదిమిన కదా వెతికే మనసుకి మమతే పంచుమా தனிசாரி கலகன்னதீ கதா நாக்கெது நிலச்சுன்னு கதா தோ பரிச்சயமே ஏதோ பாபமா அமருத்தம் நம்மடமே ஒரு சாப்பமா చేరిన ప్రతిమదికి బాదే ఫలితమా తీయని రుచిగల కటిక విషం నౌవే సుమా పెదవులపై చిరునవ్వుల కల కళ కణబడనీయకు నిప్పుల సేగా నీటికి ఆరని మంటల రూపమా టేమిటో ఏనాటికి ఆపవు కదా నీ బాటేమిటో ఏ జంటకి చూపవు కదా తెంచుకోనివు పంచుకోనివు ఇంత చెలగాటమా చెప్పుకోనివు తప్పుకోనివు నీకు ఇది న్యాయమా పంతమా బంధమా నీ ఆటేమిటో ఏ నాటికి ఆపవు కదా నీ బాటేమిటో ఏ జంటకి చూపవు కదా